మీనాక్షి వాసుదేవన్. ఈ సినిమాటిక్ జర్నీలో నాతో పాటు మీరు భాగమవ్వండి. అద్భుతమైన కథని ఆస్వాదించండి. కార్పొరేట్ హాస్పిటల్లో నర్స్గా ఉద్యోగం చేస్తున్న మీనాక్షి వాసుదేవన్ ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంటుంది. హాస్పిటల్లో ప్రతి పేషెంట్తో కూడా పాజిటివ్గా మాట్లాడుతూ వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందుకే చిన్నపిల్లల్లోంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి మీనాక్షి వాసుదేవన్ చాలా ఇష్టమైన వ్యక్తిగా ఉంటుంది. అనుకోకుండా ఓ రోజు రోడ్డు ప్రమాదంలో తీవ్రమైన గాయాలతో ఆనంద్ రంగనాథ్ అదే హాస్పిటల్కి వస్తాడు. మీనాక్షి ఆనంద్ సిచ్యువేషన్ చూసి వెంటనే కేరింగ్ తీసుకుంటుంది. కోమాల్లో ఉన్న ఆనంద్కి సపర్యలు చేసి మళ్లీ మామూలు స్థితికి తీసుకుని వస్తుంది. కళ్ళు తెరిచిన వెంటనే ఆనంద్ మొదటిగా చూసేది మీనాక్షిని. తను కోమాలో ఉన్నా కూడా మీనాక్షి తన కోసం తీసుకుంటున్న కేరింగ్ అంతా స్పర్శతో తెలుసుకుంటున్న ఆనంద్కి ఆమె మీద తెలియకుండానే ఇష్టం పెరుగుతుంది. హాస్పిటల్లో అందరి పేషెంట్స్ని ట్రీట్ చేసినట్లే ఆనంద్ని కూడా మీనాక్షిని ట్రీట్ చేస్తుంది. లైఫ్లో అంతవరకు తను మాట్లాడితే వినేవారు, తన డబ్బు కోసం స్నేహం చేసేవారే తప్ప బ్యాక్గ్రౌండ్ కూడా తెలియకుండా తనని ఒక చిన్న పిల్లాడిలా ట్రీట్ చేస్తూ ప్రేమని చూపిస్తున్న మీనాక్షి మీద ఆనంద్కి విపరీతమైన ప్రేమ పెరిగిపోయింది. ఆ ప్రేమ కారణంగానే ఆనంద్ డిశ్చార్జ్ అయ్యే ముందు మీనాక్షి దగ్గరికి వచ్చి I love you చెప్తాడు. ఆనంద్ మాటలకి మీనాక్షి షాక్ అవుతుంది. మిగిలిన పేషెంట్స్ అందరికీ నీ మీద ఉన్న ఇష్టం కంటే నాది చాలా ప్రత్యేకమైంది. ఇంతకాలం నీ ప్రేమ ఎలా ఉంటుందో చూశా, ఇకపై నా ప్రేమ ఎలా ఉంటుందో చూపిస్తాను అని ఆనంద్ మీనాక్షికి చెప్పేసి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత రెగ్యులర్గా చెకప్ పేరుతో మీనాక్షి కోసమే హాస్పిటల్కి ఆనంద్ వస్తూ ఉంటాడు. మీనాక్షి ఆనంద్కి చాలా రకాలుగా చెప్పి చూస్తుంది. మిగిలిన పేషెంట్స్ అందర్నీ ఎలా ట్రీట్ చేశానో నిన్ను కూడా అలాగే ట్రీట్ చేశాను. హాస్పిటల్కి పేషెంట్గా ఎవరొచ్చినా నేను అలాగే ఉంటారు. అది నా డ్యూటీ. ప్రేమగా మాట్లాడడానికే మాకు హాస్పిటల్లో జీతాలిస్తారు. అది నువ్వు అనుకునే రకం ప్రేమ కాదు అని మీనాక్షి ఆనంద్కి చెబుతుంది. నువ్వు పేషెంట్స్పై చూపించే ఆ ప్రేమ నాకు శాశ్వతంగా కావాలి. నేను ఇప్పుడు నీ ప్రేమ గాయాలతో బాధపడుతున్న పేషెంట్ని. నాకు నీ ట్రీట్మెంట్ చాలా అవసరం అని ఆనంద్ రంగనాథ్ చెప్తూ ఉంటాడు. ఒక ఆనంద్ తనని ఎలాగూ వదిలేయలేడని మీనాక్షి ఒకరోజు సముద్రం ఒడ్డుకి రమ్మని చెప్తుంది. మీనాక్షి తన ప్రేమకి ఒప్పుకుంటుంది అనే సంతోషంతో ఆనంద్ వెళ్తాడు. నీది ప్రేమ అనే ఫీలింగ్లో ఉన్నావు, అది ప్రేమ కాదు, నా మీద కోరిక. ఆ కోరిక తీరుస్తా, నీతో ఒక నైట్ పడుకుంటా, రేపటి నుంచి నా లైఫ్ జోలికి ఇక రాకు అని మీనాక్షి చెబుతుంది. ఒక్క రాత్రి సుఖం కోసమైతే కోట్లు ఖర్చు పెట్టి నచ్చిన దాన్ని తెచ్చుకునే కెపాసిటీ నాకుంది. నీ నుంచి నేను అలాంటి సుఖం కోరుకోవడం లేదు. జీవితాంతం నన్ను నన్నులా ప్రేమించే అమ్మాయిని కోరుకుంటున్నా, అది నువ్వే అని నీ వెంట పడుతున్నా అని ఆనంద్ రంగనాథ్ చెప్తాడు.
ఆనంద్ మాటలకి మీనాక్షి ఆలోచిస్తుంది. అప్పటికే ఆనంద్ మీద ఒక పాజిటివ్ ఇంప్రెషన్ మీనాక్షికి స్టార్ట్ అవుతుంది. అయితే అది లవ్ అని కన్ఫర్మ్ చేసుకోదు. నన్ను ఇష్టపడేవాడు తన కష్టార్జితంతో నన్ను పోషించాలి, నాకు కావాల్సిన లైఫ్ ఇవ్వాలి, నా జాబుని డిస్టర్బ్ చేయకూడదు, నా డబ్బు మీద ఆశపడకూడదు, నా పర్మిషన్ లేకుండా నా ఒంటి మీద చేయవేయకూడదు, నాకు నేనుగా ఇష్టపడి వచ్చే వరకు నాతో ఎలాంటి ఫిజికల్ కనెక్షన్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇవన్నీ ఒక డాక్యుమెంట్లో మీనాక్షి రాసి ఆనంద్కి ఇస్తుంది. ఈ కండిషన్స్కి నువ్వు ఓకే అంటే సంతకం చెయ్యు, ఇద్దరం కలుసుద్దాం, ఒకరినొకరం ముందుగా అర్థం చేసుకుందాం, తర్వాత పెళ్లి చేసుకుందామని మీనాక్షి చెప్తుంది. ఈ అగ్రిమెంట్లో కండిషన్స్ నువ్వు బ్రేక్ చేస్తే నెక్స్ట్ మినిట్ నేను ఆ ఇంట్లో ఉండను, నా లైఫ్లోకి నువ్వు రాకూడదు. ఇది ప్రీ వెడ్డింగ్ అగ్రిమెంట్ మాత్రమే, కేవలం మనమిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్, అది కన్ఫర్మ్ చేసుకోవడానికి మాత్రమే. ఇందులో నువ్వు సక్సెస్ అయితే వెడ్డింగ్ అగ్రిమెంట్ ఉంటుంది, దీనికి నువ్వు ఓకేనా అని మీనాక్షి అడుగుతుంది. నువ్వు నాతో లైఫ్ లాంగ్ ఉండడానికి ఎలాంటి అగ్రిమెంట్ అయినా చేస్తా, because I love you అని ఆనంద్ రంగనాథ్ చెప్పి ప్రీ వెడ్డింగ్ అగ్రిమెంట్ మీద సంతకం చేస్తాడు. మనిద్దరం కలిసి ఉండడానికి ఒక హౌస్ చూడు, డబుల్ బెడ్రూమ్ ప్లాట్ చూసి ఫోన్ చేయి, నేను కూడా వస్తా, నాకు ఆ ప్లాట్ నచ్చాలి కదా. వన్ మోర్ థింగ్, నువ్వు సంపాదించిన డబ్బు మాత్రమే ఆ హౌస్ కోసం వాడాలి, నీ తండ్రి సంపాదించిన దాంట్లో ఒక్క రూపాయి కూడా వాడకూడదు అని మీనాక్షి కండిషన్ పెట్టి వెళ్ళిపోతుంది. అక్కడ్నుంచి ఆనంద రంగనాథ్కి కొత్త కష్టాలు మొదలవుతాయి. ఇన్నేళ్లలో తను సంపాదించిన డబ్బు ఏదైనా ఉందా అని వెతుకుతాడు. చిన్నప్పటినుంచి అమ్మ ఇచ్చిన పాకెట్ మనీ తప్ప ఇంకేమీ ఆనంద రంగనాథ్ దగ్గర ఉండదు. అందులో ఎంతుందోగాని లెక్క పెడతాడు. ఒక 50,000 వరకు ఉంటుంది. ఆ డబ్బుతో మీనాక్షి ఆనంద్ రెంట్కి ఒక ప్లాట్ చూస్తారు. ఆ ప్లాట్లో ఇద్దరుంటారు. మీనాక్షిని పోషించటానికి ఆనంద్కి అర్జెంటుగా ఒక జాబ్ కావాలి. అయితే ఆ జాబ్ అతని అర్హతకి సరిపోయేది మాత్రమే అయ్యుండాలని మీనాక్షి కండిషన్. ఈ కారణంగా ముందు తన స్వంత కంపెనీలో మేనేజర్గా జాయిన్ అవుతాడు. దానికి మీనాక్షి నుంచి అబ్జెక్షన్ వస్తుంది. ఇంజనీరింగ్ కూడా పూర్తి చేయకుండా బ్యాక్ క్లాసులు పెట్టుకున్న ఆనంద్ అర్హతకి సరిపోయే జాబ్ అంటే నీ కంపెనీలో ఒక సెక్యూరిటీ గార్డ్ జాబ్కి నీ అర్హత సరిపోతుంది, జీతం కూడా 25,000 ఇస్తున్నారు, పర్లేదు జాయిన్ అయిపో అని మీనాక్షి చెప్తుంది. దీంతో అర్హతకు సరిపోయే ఇంకే జాబు లేకపోవడంతో ఆనంద్ సెక్యూరిటీ గార్డ్ జాబ్లో జాయిన్ అవుతాడు. అయితే ఆ జాబ్ చేయడానికి ఆనంద్ కాస్త ఇబ్బంది పడతాడు. నువ్వు కష్టపడి సంపాదించే రూపాయి అయినా నీకు రెస్పెక్ట్ ఇస్తుంది, ఇందులో నమోషినేమీ లేదు, హ్యాపీగా చేసుకో అని మీనాక్షి చెప్పడంతో ఆమె మీద ప్రేమతో ఆనంద్ ఆనందంగా ఉద్యోగంలో చేరుతాడు. తరువాత Anand Meenakshi living relation start అవుతుంది. ఈ లివింగ్ రిలేషన్లో అగ్రిమెంట్ రూల్స్ బ్రేక్ చేయకుండా ఉండడానికి ఆనంద్ శతవిధాలా ట్రై చేస్తూ ఉంటాడు. మీనాక్షి రొమాంటిక్గా ఆనంద్ని టెంప్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మీనాక్షి అందానికి ఆనంద్ టెంప్ట్ అవుతూ ఉంటాడు. దగ్గరికి వచ్చి ఆమెని పట్టుకోవాలని ట్రై చేసి అగ్రిమెంట్ గుర్తుకొచ్చి మళ్లీ వెనక్కి వెళ్ళిపోతాడు. అలా ఆనంద్ తనకి ఇష్టమైన మీనాక్షితో ఒకే ఇంట్లో ఉన్నా కూడా ఏమీ చేయలేక తన్ని తాను కంట్రోల్ చేసుకోవడానికి అవస్థలు పడుతూ ఉంటాడు.
దీనిలో కావాల్సినంత వినోదం క్రియేట్ అవుతూ ఉంటుంది. మీనాక్షి ఆనంద్ రిలేషన్లో రోజులు గడుస్తున్న కొద్దీ స్ట్రాంగ్ అవుతుంది. అలా వారి రిలేషన్లో ఓ రోజు అనుకోకుండా మీనాక్షి ఇష్టపూర్వకంగానే ఆనంద్కి దగ్గరవ్వే ప్రయత్నంలో ఉంటుంది. ఎప్పట్నుంచి ఆనంద్ పడుతున్న ఇబ్బంది, ప్రేమను అర్థం చేసుకున్న మీనాక్షి అతనికి దగ్గరవ్వాలని అనుకుంటుంది. ఇద్దరు దగ్గరయ్యే సమయంలో చూడకూడని స్థితిలో మీనాక్షిని ఆ తండ్రి వాసుదేవన్ చూస్తాడు. దీంతో మీనాక్షిని తండ్రి కేరళ తీసుకుని వెళ్ళిపోతాడు. మీనాక్షి తండ్రి వాసుదేవన్ నాయర్. వారి కుల ఆచారం ప్రకారం స్త్రీలు యజమానులుగా ఉంటారు. మీనాక్షి తల్లి వాసుకీదేవన్ మాట ఆ ఇంట్లో శాసనం. ఆమె మాటని దాటి ఎవరు ఏ పని చెయ్యరు. ఆడవాళ్లకి సంకెళ్లు ఉండకూడదని ఆమె కోరుకున్న ఉద్యోగం కోసం సిటీ పంపించింది. మీనాక్షి ఎవర్ని ప్రేమించినా పెళ్లి మాత్రం వారి సమ్మతితోనే జరగాలని తల్లి కండిషన్ పెడుతుంది. మీనాక్షి తల్లి కండిషన్కి ఓకే చెప్పి సిటీ వెళ్లి ఉద్యోగం చేస్తుంది. మీనాక్షి కోసం ఆనంద్ కూడా కేరళ వస్తాడు. మీనాక్షిని తల్లిదండ్రులని ఒప్పించాలని ఆమె ఇంటికి వెళతాడు. అక్కడ ఆనంద్కి అద్భుతమైన అతిథి మర్యాదలు చేస్తారు. మీనాక్షిని ప్రేమించానని, పెళ్లి చేసుకుంటానని ఆమె కుటుంబ సభ్యులకి ఆనందరంగనాథ్ చెప్తాడు. మీనాక్షి తల్లి వాసుకి వెడ్డింగ్ అగ్రిమెంట్ తెప్పిస్తుంది. ఆ వెడ్డింగ్ అగ్రిమెంట్ ఆనంద్ చేతిలో పెడతారు. అందులో ఉన్న కండిషన్స్ ఆనంద్ రంగనాథ్ చదువుతాడు. కండిషన్ 1, తమ ఇంటి ఆడబిడ్డను పెళ్లి చేసుకున్న వాళ్ళెవరైనా ఇల్లరికం రావడానికి సిద్ధం కావాలి. కండిషన్ 2, పెళ్లైన తర్వాత భర్త పేరు ముందు భార్య పేరు ఖచ్చితంగా ఉండాలి. అంటే ఆనంద్ రంగనాథ్ కాస్త మీనాక్షి రంగనాథ్గా తన పేరుని మార్చుకోవాలి. కండిషన్ 3, మా ఇంటి ఆడపిల్లని పెళ్లి చేసుకున్న వ్యక్తి ఇతర కులానికి చెందినవాడైతే తన కులాన్ని, ఇంటి పేరుని శాశ్వతంగా వదులుకోవాలి. కండిషన్ నెంబర్ 4, పెళ్లి చేసుకునే అబ్బాయికి తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిపై ఎలాంటి వారసత్వ హక్కు ఉండదు. భార్య తీసుకుని వచ్చే ఆస్తిపై మాత్రమే హక్కుంటుంది. అది ఎంతైనా ఉండొచ్చు, దానిమీద మాత్రమే హక్కుంటుంది అని వెడ్డింగ్ అగ్రిమెంట్లో కండిషన్స్ ఉంటాయి. ఈ కండిషన్స్ చూసేసరికి ఆనంద్ రంగనాథ్కి బుర్ర గిర్రున తిరుగుతుంది. అసలు దేశంలో ఎక్కడా లేని వింతలన్నీ ఈ ఫ్యామిలీలోనే ఉన్నట్లు ఉన్నాయని అనుకుంటాడు. ఆ ఇంట్లో ఉన్న మగాళ్లందరూ అలా ఇల్లరికం వచ్చి సెటిలైన వారే కావడం విశేషం. అలాగే ఆ ఇంట్లో ఉన్న మగాళ్లందరి పేరు ముందు భార్యల పేర్లు ఉంటాయి. ఆ ఇంటి వాతావరణమంతా ఆనంద్కి విచిత్రంగా అనిపిస్తుంది. నాయర్ వంశంలో తరతరాలుగా మేము ఇదే వారసత్వాన్ని కొనసాగిస్తూ వస్తున్నామని మీనాక్షి తల్లి వాసుకి చెప్తుంది. ఆ కండిషన్స్ అన్నీ చూశాక ఆలోచించుకోవడానికి నాకు కొంత సమయం కావాలి అని ఆనంద్ అంటాడు. ఎంత సమయమైనా తీసుకో, కాని 7 రోజుల్లో నీ నిర్ణయం చెప్పు. మా ఇంటి ఆడబిడ్డని పెళ్లి చేసుకోవడానికి వచ్చేవారికి 7 రోజులకి మించి ఆలోచించుకునే సమయం ఇవ్వము, అది మా ఆచారం అని వాసుకి చెప్తుంది. నిరుత్సాహంతో తిరిగి ప్రయాణం అవుతాడు ఆనంద్.
మీనాక్షి ఆనంద్ని సాగనంపుతుంది. ఆనంద్, నువ్వు నాకు కావాలి, నాకోసం ఎన్నో చేశావు, వాటన్నిటికంటే ఇవి చాలా చిన్నవి, మన ప్రేమ ముందు ఈ కండిషన్స్ జుజుబీ అని మీనాక్షి చెప్పి ఆనంద్ని పంపిస్తుంది. ఇంటికి వెళ్లిన ఆనంద్ తండ్రి దేవరకొండ రంగనాథ్ నాయుడు తల్లి దేవకీ రంగనాథ్తో మాట్లాడతాడు. మీనాక్షి ఫ్యామిలీ పెట్టిన కండిషన్స్ అన్నీ వారికి చెబుతాడు. ఇంటి పేరు ఉండదు, పుట్టినప్పుడు మేం పెట్టిన ఒంటి పేరు ఉండదు, మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టే కులం కూడా ఉండదు, నా ఈ ఆస్తికి వారసత్వం ఉండదు, ప్రేమించిన అమ్మాయి కోసం ఇన్ని వదులుకోవడానికి నువ్వు సిద్ధమయ్యావా అని ఆనంద తండ్రి రంగనాథ్ కొడుకుని అడుగుతాడు. ఆనంద్ సైలెంట్గా ఉంటాడు. ఇంతకీ తల్లిదండ్రుల స్థానంలో మేము ఉండొచ్చా లేదా అని అడుగుతాడు. ఉండొచ్చు నాన్నా, ప్రాకపోతే వాళ్ళు కన్యాదానం చెయ్యరు, మీరు నా బ్రహ్మచార్యాన్ని మీనాక్షికి దానం చెయ్యాలి, అది కూడా కండిషన్లో ఉంది అని ఆనంద్ తండ్రితో చెప్తాడు. రంగనాథ్ దేవకి షాక్ అవుతారు. ప్రపంచంలో ఇలాంటి వింతైన ఆచారం నేనెక్కడా చూడలేదు అని రంగనాథ్ కత్తి తీసి ఆనంద్ వేలి మీద కత్తితో కోస్తాడు. బ్లడ్ రాగానే దానిని నోట్లో పెట్టుకుంటాడు. నేనిచ్చిన రక్తం నాకిచ్చేసి నీకు నచ్చిన చోటికి వెళ్ళిపో అని రంగనాథ్ అంటాడు. నాన్నా, వ్యాంపైర్ల బ్లడ్ తాగేస్తావేంటి, అలా తాగేస్తే చేస్తా అని ఆనంద్ అంటాడు. రంగనాథ్ సీరియస్గా గదిలోకి వెళ్ళి డివోర్స్ పేపర్స్ తీసుకుని వస్తాడు. మీ అమ్మకి నేను విడాకులిస్తున్నా, మరో పెళ్లి చేసుకుని వారసుణ్ణి కని వాడినే నా ఆవదాస్తికి వారసుణ్ణి చేస్తాను, ఆ అమ్మయ్యే కావాలంటే నువ్వు ఇప్పుడే ఇంటి నుంచి వెళ్ళిపో అని రంగనాథ్ నాయుడు అంటాడు. ఆనంద్ అమ్మ దేవకి కూడా ఆనంద్ ఈ వయసులో అమ్మ జీవితాన్ని అన్యాయం చేసేస్తావా
అంటూ కన్నీళ్లు పెట్టుకుని అడుగుతుంది. మీనాక్షి కావాలంటే వారు పెట్టిన కండిషన్స్కి ఓకే చెప్పాలి. అమ్మా నాన్న విడాకులు ఆపాలంటే వీరు పెట్టిన కండిషన్స్కి ఓకే చెప్పాలి. ఇంత దరిద్రమైన సిచ్యువేషన్ నా లైఫ్లో వస్తుందని అనుకోలేదు. ప్రేమించడమే కదా, ఏముందిలే అనుకున్నా. పెళ్లి కథ వచ్చేసరికి ఇంత డ్రామా క్రియేట్ అవుతుందని అస్సలు ఊహించలేదు. అలా ఊహించి ఉంటే లైఫ్లో పెళ్లి మాట ఎత్తేవాడిని కాదని ఆనంద్ అనుకుంటాడు. ఈ అంతు చిక్కని పద్మవ్యూహం నుంచి బయటపడేదెలా, మీనాక్షిని పెళ్లి చేసుకోవడం ఎలా అని ఆనంద్ ఆలోచిస్తూ ఉంటాడు. ఫైనల్గా ఈ మీనాక్షి కావాలంటే అమ్మా నాన్న డివోర్స్ తీసుకుంటారు. మీనాక్షిని వద్దంటే ఇంతకాలం తనమీద నేను పెంచుకున్న ప్రేమ అబద్ధమవుతుంది. ప్రేమలో ఓడిపోయిన పిరికోడు అని సమాజం అంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఫైనల్గా మీనాక్షితో ఆనంద్ పెళ్లికి సిద్ధమవుతాడు. ఇక రంగనాథ్ దేవకి విడాకుల పత్రాలతోనే ఆనంద్ పెళ్లికి వచ్చి పెళ్లిలో మీనాక్షి కుటుంబ ఆచారం ప్రకారం బ్రహ్మచార్య దానం చేస్తారు. ఆ తంతు అయ్యాక రంగనాథ్ దేవకి విడాకుల పత్రాలపై సంతకాలు చేయడానికి సిద్ధమవుతారు. అదే సమయంలో మీనాక్షి తల్లి వాసుకి ఆగమని చెప్తుంది. ఆ కుటుంబ సాంప్రదాయంలో ఒక వెసులుబాటు ఉంది. మీ బిడ్డ ఇల్లరికం వచ్చినా వీరిద్దరికి పుట్టబోయే బిడ్డ మీ ఇంటి వారసుడే అవుతాడు. పుట్టబోయే మనవడి కోసం మీ ఇద్దరు విడాకులు తీసుకోవద్దు అని వాసుకి చెప్తుంది.
ఇద్దరికీ ఫస్ట్ మనవడే పుడతాడని గ్యారెంటీ ఏంటి అని రంగనాథ్ అడుగుతాడు. మా కుటుంబంలో 7 తరాలుగా మొదటి సంతానం మగపిల్లాడే పుడుతున్నాడు, అలాగే వీరికి కూడా మనవడే పుడతాడు అని వాసుకి చెబుతుంది.
అయితే విడాకులు క్యాన్సిల్ అని రంగనాథ్ అంటాడు. కట్ చేస్తే ఏడాది తర్వాత హాస్పిటల్లో మీనాక్షికి డెలివరీ చేస్తారు. అందరూ టెన్షన్గా తిరుగుతూ ఉంటారు. కంగ్రాట్స్ అండి అనగానే ఆ నర్స్కి ఫోన్ వస్తుంది. ఆమె ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. రంగనాథ్ నర్స్ దగ్గర ఫోన్ లాక్కుని అర్జెంటుగా అక్కడ పుట్టిందెవలో చెప్పమ్మా అని అడుగుతాడు. ఇంకా చెప్పలేదా సార్? మీనాక్షికి పండంటి ఆడపిల్ల పుట్టింది అని చెప్పగానే అందరూ షాక్ అవుతారు. ఈ సినిమా కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరో అద్భుతమైన కథతో మరల మీ ముందుకొస్తాను.